విశాఖపట్నం సముద్ర జీవవైవిధ్యం ప్రమాదంలో. మనం దీన్ని పట్టించుకోవాలా? మన సముద్రాలు మారుతున్నాయి. కానీ మంచికే కాదు. చనిపోయిన తాబేళ్లు తీరానికి కొట్టుకుపోవడం, అసాధారణ సముద్ర జీవులు కనిపించడం విశాఖపట్నం తీర ప్రాంతం ప్రమాద సంకేతాలు పంపుతోంది. కానీ మనం వీటిని పట్టించుకుంటున్నామా? రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రెండు వేల ఆరు వందల నలభై ఒక్క ఒలివ్ రిడ్లీ తాబేళ్ల శవాలు ఆంధ్రప్రదేశ్ తీరంలో కనుగొనబడ్డాయి. ప్రధాన కారణం యంత్రాల సహాయంతో చేపల వేట. ఈ గెంట్లు బలహీనమైన తాబేళ్లను బలి తీసుకుంటున్నాయి. ఇలా కొనసాగితే ఈ ప్రత్యేకమైన జీవులు ఇక మనకు కనిపించకపోవచ్చు. ఇటీవల వందలాది చేపలు తీరానికి కొట్టుకుపోయాయి. దీనికి సముద్ర ఉష్ణోగ్రత పెరగడం, ఆక్సిజన్ లేమి లేదా నీటి కాలుష్యం కారణమా? మనం దీన్ని సకాలంలో అర్థం చేసుకోకపోతే సముద్ర జీవులు అంతరించిపోవచ్చు. సాధారణంగా సముద్ర నురుగు సహజంగా ఏర్పడుతుంది. కానీ తాజాగా విశాఖ తీరంలో ఆకస్మాత్తుగా చతురస్రాకార స్క్వేర్ షేప్డ్ నురుగులు ఏర్పడుతున్నాయి. ఇది రసాయన కాలుష్య సంకేతమా? లేదా మానవ చర్యల ప్రభావమా? అసాధారణంగా లోతైన సముద్ర జీవులు ఇప్పుడు తీర ప్రాంతంలో కనిపిస్తున్నాయి. ఇది భూకంపాలు, సముద్ర ప్రవాహ మార్పులు లేదా తీవ్రమైన పర్యావరణ మార్పుల సంకేతమా? కానీ ఈ ఘటనల వెనుక మరో భయంకరమైన కారణం ఉందా? ఒక రహస్య సముద్ర మృగం. కొంతమంది శాస్త్రవేత్తలు ఓ వింత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సముద్ర గర్భంలో పది లక్షలు మీటర్ల లోతులో ఉండే ఒక ప్రమాదకరమైన సముద్ర ప్రాణి ఇప్పుడు కదలడం ప్రారంభించింది. కొన్ని వేల ఏళ్లుగా శూన్యంగా ఉన్న సముద్రపు అగాధాల్లో ఓ ప్రాచీన రాక్షస జీవి నిద్రిస్తున్నదని చెబుతారు. ఇది కొన్ని శతాబ్దాల కిందటే చివరిసారి కదిలిందని, అప్పుడు కూడా భయంకరమైన మార్పులు జరిగాయని పురాతన రికార్డులు తెలియజేస్తున్నాయి. భూమికి కిందే మరో సముద్రం ఉందని కొందరు శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అంతర్రాష్ట్ర నీటి ప్రవాహ మార్పుల వల్ల ఈ లోతైన జీవి మేల్కొన్నదా? ఇది కదలడం వల్లే ఆ సముద్ర జీవులు భయంతో తమ సహజ నివాసాలను వదిలి భూమిపైకి వస్తున్నాయా? మరింత విచిత్రమైన విషయం ఏమిటంటే, సుదూర సముద్రాల్లో కొన్ని అజ్ఞాత ఎస్ఓఎస్ సంకేతాలు వినిపిస్తున్నాయట. భూకంపాల కేంద్రాలు అనుకోకుండా మారిపోతున్నాయి. సముద్రపు లోతుల్లో ఏదో భారీ ఉద్యమం జరుగుతోందా? ఖగోళ శాస్త్రవేత్తలు కూడా గమనించిన మరో విషయమేమిటంటే, చంద్రుడి ప్రభావం, భూమి గురుత్వాకర్షణ మార్పుల వలన సముద్రపు ప్రవర్తనలో వింతలు చోటు చేసుకుంటున్నాయి. విశాఖ తీరంలో రాత్రిళ్లు కొన్ని అజ్ఞాత నీలిరంగు కాంతులు కనిపిస్తున్నాయని స్థానిక జాలర్లు చెబుతున్నారు. సముద్రపు లోతుల్లో ఏదైనా ప్రత్యక్షం కావడానికి సిద్ధమవుతోందా? ఇది మన భవిష్యత్తుకు ఒక హెచ్చరిక. సముద్రం మన రక్షణ గోడ, కాని ఇప్పుడు అది మనమే ప్రమాదంలో పడేసే ప్రమాదంలో ఉంది.
మనం ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే సముద్ర జీవవైవిధ్యం, మన భవిష్యత్తును కోల్పోతాం. విశాఖపట్నం సముద్రం మాకు హెచ్చరిక ఇస్తోంది. దీన్ని నేడు పట్టించుకోకపోతే రేపటి భవిష్యత్తు శూన్యమవుతుంది. ఈ సందేశాన్ని పంచండి, సముద్రాన్ని రక్షించండి.